నమస్కారం.
మనందరికీ తెలిసి గత నాలుగు రోజుల క్రితం మరి జమ్మూ కాశ్మీర్ పోలంలో నరమోహం, పాకిస్తాన్ దుర్మార్గులు దుర్మార్గంగా అక్కడికున్న పర్యాటకుల మీద అమానుషంగా దాడి చేసి ఇరవై ఏడు మందిని చంపడం జరిగింది. ఇది యావత్ ప్రపంచం, యావత్ భారతదేశం ఖండిస్తుంది. ఒక ముస్లింలుగా మేము కూడా ఇది నీచమైన చర్య అని చెప్పేసి ఖండించడం జరిగింది దేశం మొత్తం. అందులో భాగంగా ఈరోజు భద్రాచలం పట్టణంలోని ఎనిమిది మసీదుల కమిటీల తరఫున మసీదు పది పెద్దలు, ముస్లిం సోదరులు, అదేవిధంగా మహిళా మనులు అందరూ కూడా కలిసి అంబేద్కర్ సెంటర్ నుంచి జామా మసీద్ సెంటర్ వరకు శాంతి ర్యాలీ శాంతిగా ర్యాలీ చేయడం జరిగింది. మరి మీరు అందరూ చూశారు. ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ఈ భారతదేశంలో ముస్లింలుగా మేము పుట్టడం గర్వంగా భావిస్తే మరి ఎన్నో వందల సంవత్సరాలుగా మేము హిందూ ముస్లిం భాయిగా సౌజన్యం సాగిస్తున్నాము. ఇలాంటి ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి జరిగినప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఏదో నీచులు దుశ్చర్యలకు పాటుపడ్డప్పుడు యావత్ ముస్లిం ప్రపంచాన్ని నిందించడం కొంత మీడియాలో వస్తుంది. ఇది మేము చాలా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడికి వచ్చి చంపించింది నలుగురు కానీ అక్కడ ఉన్న పదివేల మంది పర్యాటకుల్ని, ఆ కాశ్మీర్లో ఉన్న తొంభై ఐదు శాతం ముస్లిం ప్రజలు నాలుగు రోజుల నుంచి భోజనాలు పెట్టి ఫ్లైట్ టికెట్లు ఇచ్చి ట్యాక్సీలలో మరి రైల్వే స్టేషన్లకి, ఎయిర్పోర్ట్లకి ట్రాన్స్పోర్ట్ చేసి వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని సొంత సొంత కుటుంబ సభ్యులాగా చూసుకొని మరి అక్కడ కూడా ముస్లింలే ఉన్నారు. మరి అందరికీ తెలిసిందే, మన మీడియాలో చూస్తున్నాం. మరి అక్కడ కూడా హార్స్ రైడర్స్ కానీ పర్యాటకులు కానీ మొత్తం ముస్లింసే ఉంటారు అక్కడ. వాళ్ళు అందరూ కూడా పర్యాటకులందరినీ సేవ్ చేసి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చింది ముస్లిం సోదరులే. మరి మేము ఒకటే మాట్లాడుతున్నాం, ఇలా ప్రతి దానికి మరి బీజేపీ ప్రభుత్వం ఇవాళ బూచుగా చెప్పి ముస్లింలు అడ్డు పెట్టుకొని ఇవాళ ఎలక్షన్ వచ్చే టైంలో ఏదో ఒకటి చేసి మరి మన భద్రతా వైఫల్యం ఎంత ఉంది. రెండున్నర గంటలు ఆ ఎదవలు వచ్చి మరి ఇంతమందిని చంపుతుంటే మన మిలిటరీ ఏం చేస్తుంది, మన ప్రభుత్వం ఏం చేస్తుంది, మన భద్రతా లోపం ఎంత ఉందో ఒక్కసారి ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఒక బార్డర్ లో వందల మంది పర్యాటకులు ఉంటే అక్కడ అక్కడ సెక్యూరిటీ ఏడా ఉందని చెప్పి అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, గత మూడు రోజులు బట్టి మీకు చేత కాకపోతే ఆ ముస్లిం కాశ్మీర్లో ముస్లింలు అడుగుతున్నారు, అవసరమైతే మాకు గన్నులు ఏంటి, ఆ నా కొడుకులు మేము చంపేస్తామని చెప్పేసి ముస్లిం సోదరులు అంటున్నాం. మేము కూడా అదే అంటున్నాం, మేము మీలో భాగం కాబట్టి ఈ రోజు వరకు ఈ దేశంలో ఎక్కడ ఏది జరిగినా ఆ పాకిస్తాన్ నుంచి వచ్చిన వాడే చేస్తాడు. ఇక్కడ ఇక్కడ ఉన్న ఇక్కడ పుట్టి పెరిగిన ముస్లిం ఈ రోజు వరకు ఎక్కడ అన్యాయం చేయలేదు. కానీ ఇలాంటి చర్యలు తీసుకొని ఇలా మనం అంతా కలిసిమెలిసి ఉన్నప్పుడు కొంతమంది దీన్ని దుష్ప్రచారం చేసి ఇలా మన ముస్లిం ముస్లిం సమాజాన్ని మరి అమో అవమానపరిచే విధంగా కొన్ని మీడియాలో వస్తుంది. ఇది తప్పు. మేము ఒకటే చెప్తున్నాం, మొన్న మేము చెప్పాం, ఇవాళ మొన్న వక్ఫ్ బోర్డు బిల్లు అప్పుడు ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని పక్కదో పెట్టడం కోసం ఇవాళ దీన్ని ఇలా చేసి ఇవాళ మమ్మల్ని అవమానించడం చాలా నీచం. ఇవాళ ముస్లిమ్స్ గా మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్కు అందరం కలిసి ఒకటేగా ఉన్నాం, ఒకటేగా బతుకుతాం, మీతో పాటు మేమే. ఇవాళ అందరూ చెప్తున్నారు దేశంలో ఇవాళ మనం తలుచుకుంటే వారం రోజుల్లో పాకిస్తాన్ ముట్టేయవచ్చు. అలాంటి చర్యలు తీసుకోండి, మేము వెనుక ముస్లిం సోదరులుగా మేము అందరం ఉంటాం, మీ ముందు మేము ఉంటామని చెప్పేసి ఇవాళ దేశంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం నాయకుడు, ముస్లిం సోదరులు అందరూ కూడా ఇవాళ గుండెలు చేసి మేము ముందుంటామని అడుగుతున్నారు. అలాంటి చర్యలు తీసుకోవాలి కానీ ఇలాంటి పిరికి బంధం లాగా ఎవడో ఒకడు వచ్చి ఏదో ఒకటి చేస్తే మా సమాజం మీద ఇవాళ బురద జల్లడం తప్పు అని చెప్పేసి ఒక ముస్లిం భద్రాచలం ముస్లిం కమిటీ ఖండిస్తూ మరి ఇవాళ ఆ చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెస్తూ ఆ అల్లాకి మేము ప్రేయర్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి చర్యలు ఇంకా జరగకూడదు, జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఇంకొకసారి పాకిస్తాన్ ఖబర్దార్ పాకిస్తాన్ నాయకులారా, మీరు ఇంకోసారి ఇండియా మీద కనుక ఇది చేస్తే మాత్రం మీ దేశాన్ని అంతముంచేటట్టు ఇవాళ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. దానికి ఇవాళ ముస్లిం ప్రభుత్వం మొత్తం ముస్లిం సమాజం మీ అంటే ఈ దేశం వెనకాల ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఇలా భద్రాచలంలో ఇంత భారీ ఎత్తున మహిళలు, ముస్లిం సోదరులు కూడా అందరూ వచ్చి ఈ భారీగా సహకరించారు. మీ మీడియా మిత్రులు అందరూ సహకరించినాక మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు ఆలీబాషా గారు మాట్లాడతారు.
ఇరవై రెండవ తారీఖున ముష్కరులు జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో ఇరవై ఎనిమిది మందిని దుర్మరణం, ఒక అమాయక ప్రజలని, పర్యటనకు వచ్చిన ప్రజలని హతమార్చడం ఇది ఒక దురదృష్టకరం. అలాంటి సంఘటనలు ప్రభుత్వం ఖండించాలి. అలాంటి ప్రభుత్వం దానిపైన తగిన చర్యలు తీసుకోవాలి. తీసుకోకుండా ముస్లిం సమాజం మీద ఇలాంటి నిందలు వేయటం సమంజసం కాదు. కాకపోతే భారతదేశంలో అందరం కలిసి ఉంటాం. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైన్లు, సిక్కులు అందరూ కలిసి సమైక్యంగా ఉంటున్నాం. మమ్మల్ని విడదీయడానికి కొంతమంది చేసే స్వార్థమైన ఈ రాజకీయాలకి బలైపోతున్న అమాయక ప్రజలని ప్రభుత్వం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వైఖరితోనే ఇలాంటి కార్యక్రమాలు జరిగాయి. మరి ఈరోజు ఒక అమాయక ప్రజలని వాళ్ళని చంపడం ఎంతవరకు ఇది కరెక్టో ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ముస్లింల మీద నిందేసి ముస్లిం సమాజం ఎప్పుడు కూడా హిందువులు ముస్లింలు ఐక్యంగానే ఉంటాం, ఒకే బాటలో ఉంటాం. ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటన అక్కడ అమాయక ప్రజలను బలి చేయటం, ఇరవై మంది మందిని దారుణంగా చంపడం ఇది ఒక దురదృష్టకర చర్య. ప్రభుత్వం దీన్ని సరైన పద్ధతిలో సరైన రీతిలో ఇప్పటికైనా స్పందించి ఒకరిపై నిందేయటం మానేసి మరి దాన్ని సమాజంలో వారికి మేము ప్రభుత్వం తరపు నుంచి, ముస్లిం సమాజం తరపు నుంచి యావత్తు ఇండియా ప్రజలు కూడా భారతదేశ ప్రభుత్వానికి మేము అండగా ఉంటామని, మీ ఏ చర్య తీసుకున్నా మేము ముందుండి, మేము మీ వెనకుండి దేన్నైనా సరే సమర్థిస్తూ మీ యొక్క ప్రతి పరిపాలన కూడా సమర్థిస్తూ ముందుకొస్తాం. మరి అలాంటి ఆలోచన కలిగిన ముస్లిం సోదరులు ఈరోజు జరిగిన ఘటనను మేము ఏకముఖంగా ఖండిస్తూ, మరి ఈరోజు వాళ్ళకి అన్యాయం జరిగింది. మరి ప్రభుత్వం ఒక తండ్రి స్థానంలో, ఒక తల్లి స్థానంలో ఉండి ఆదుకోవాల్సిన పరిస్థితి ఈ భారతదేశ ప్రభుత్వానికి ఉంది. మరి ఆదుకోవాల్సిన అవసరం కూడా ఆ ప్రభుత్వానికి ఉంది. అక్కడ అమాయక ప్రజలని బలిగొనటం, మరి జమ్మూ కాశ్మీర్లో మరి ఎన్నో చేశామన్నారు, మరి ఏం చేశారు? ఇలాంటి దుర్ఘటన జరుగుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నట్టు? మరి మీ ప్రభుత్వం ఏం చేస్తున్నారు? మీ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఒక ముస్లిం సమాజం మీద నిందేయటం సరైన పద్ధతి కాదు. కానీ మేము ముస్లిం సంఘం తరపు నుంచి, మరి యావత్తు ముస్లిం సంఘం నుంచి, యావత్తు భారతదేశ ప్రజల తరపు నుంచి మేము అందరం కూడా హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, జైన్లు కానీ, సిక్కులు కానీ అందరం కూడా దీన్ని ఏకంగా ఖండిస్తూ దిగ్భ్రాంతిలో ఉన్నాం. మా సోదరుల్ని ఇలా చేయటం వేరే దేశస్థుడు వేరే ఎక్కడున్నా మా భారతదేశం మీదకి వస్తే ఖబర్దార్, మా భారతదేశ ప్రజలను ముట్టుకుంటే మీరు మట్టి అయిపోతారు. మేము శాంతియుతంగా ఉంటాం, మేము శాంతియుతంగా ఉండగలిగాం కనుకే మీ దేశాలన్నీ ఇలా ఉన్నాయి. కానీ శాంతియుతంగా మేము మర్చిపోతే మీ దేశాలు ఎక్కడుంటాయో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే ప్రభుత్వాన్ని ఎదిరించండి మీరు. అంతేగాని ఈ పిరికి బందల్లా అమాయక ప్రజల మీద చేయటం ఈ దుర్మార్గ చర్యని మేము ఖండిస్తూ, యావత్తు ముస్లిం తరపు నుంచి దీన్ని ఖండిస్తూ, అలాగే హిందూ సోదరు తరపు నుంచి, క్రిస్టియన్ సోదరు తరపు నుంచి, జైన్ సోదరు తరపు నుంచి, మరి అన్ని మతాల సోదరులందరి తరపు నుంచి ఇలాంటి చర్యని ఖండిస్తూ ఈ భారత ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇకనైనా భారతదేశ పౌరుల్ని అందరినీ గుర్తించాల్సిన అవసరం. భారతదేశంలో అందరం ఒకటే. మీరు చేసే రాజకీయాలకి మిమ్మల్ని బలి చేయొద్దని మరోసారి కోరుతూ, అమాయక ప్రజల్ని ప్రాణాలని కాపాడవలసిన బాధ్యత మీరే తీసుకోవాలి, మీ వెనక మేము ఉంటామని చెప్పేసి అక్కడ చనిపోయిన ఇరవై మంది కుటుంబాలకి మేము సానుభూతి తెలియజేస్తూ, ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
కాశ్మీర్లో పలకా దాడిలో మరి ఇరవై ఆరు మంది చనిపోయారు. వారికి ముందుగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. మరి ఇండియన్ ఆర్మీని ఎదుర్కోలేక దొంగచాటుగా మరి దాడి చేసి అమాయకులైనటువంటి కొంతమందిని చంపడం అనేది చాలా సిగ్గుచేటు. ధైర్యం ఉంటే ఇండియన్ ఆర్మీని ఎదుర్కొని యుద్ధం చేయాలి. ఇప్పుడు భారతదేశం యొక్క సత్తా ఏంటో ఇతర దేశాలకి చాటి చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అమాయకులైనటువంటి దొంగచాటుగా వచ్చి మరి వారిని చంపడం అనేది చాలా దురదృష్టకరం. వీకెండ్ హాలిడేస్కి వెళ్ళినటువంటి వాళ్ళ మీద అమాయకంగా నరహంతకంగా మరి వారి మీద దాడి చేసి వాళ్ళని చంపడం అనేది చాలా సిగ్గుచేటు. ఇండియన్ ఆర్మీ యొక్క సత్తా ఏంటో పాకిస్తాన్కి తెలియదు. మరి ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే నామరూపం లేకుండా చేసే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ముష్కరులు ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా సరే కూడా ఇండియన్ ఆర్మీ ఏంటనేది ముందు ముందు కూడా తెలుస్తుంది. కాబట్టి అమాయకులైన వాటిని చంపడం కాదు, ఏదైనా ఉంటే ఇండియన్ ఆర్మీని ఎదుర్కోండి, ఎదుర్కొని మీ యొక్క సత్తా ఏంటో చూడండి. అంతేగాని అమాయకమైన ప్రజల్ని చంపి మరి ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను అస్తవ్యస్తం చేస్తూ కూడా మీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాగే మరి దాడి జరగడంలో కూడా ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన చర్యలు చేయాలి. మరి ఏదైతే నిఘా వర్గాలు ఉన్నాయో, మరి ఏదైతే మరి బోర్డర్స్ ఉన్నాయో వాటిలో సెక్యూరిటీ అనేది లేకుండా మరి ఇటువంటి వాళ్ళని రాకుండా ముందుకు రాకుండా మరి ఎన్నో కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కూడా. ఈ ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యలు జరగకుండా తీసుకున్న బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. కాబట్టి ఇక నుండైనా ప్రభుత్వాన్ని మనం జాగ్రత్త చర్యలు తీసుకుంటూ మరి ఇటువంటి ముష్కరుల్ని మరి ఇటువంటి దాడులు జరగకుండా ఇక ముందునైనా మరి భారతదేశం మనం కాపాడుకోవాలి. ఈ భారతదేశంలో హిందూ ముస్లిం అందరూ కూడా సఖ్యతగా జీవిస్తున్నాం. ఇక్కడ రాజకీయ పార్టీలు విషయాన్ని కలుపుతూ మరి కొంతమందిని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఖబర్దార్, ఇప్పటికైనా కూడా ముష్కరులు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా భారతదేశం ఏకత్వంలో భిన్నత్వం ఉన్నటువంటి భారతదేశం, మరి వీటన్నిటిని కూడా మేము భారతదేశాన్ని కాపాడుకునే సత్తా మాకుంది. కాబట్టి ముష్కరులు మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక నుండైనా మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి మరి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. భిన్న సంస్కృతి గల భారతదేశాన్ని మనం గర్వంగా చాటి చెప్దాం. ముష్కరులను ఇక నుంచైనా ఈ భారతదేశం సరిహద్దులు కాదు కదా, బోర్డర్ కూడా దాటనికుండా మనం సరైనటువంటి బుద్ధి చెప్పాలి. దాని గురించి భారతదేశ ప్రజలందరూ కూడా ఏకతాటి మీదకి వస్తారు. హిందూ ముస్లిం అందరూ కడిగి కూడా ఈ భారతదేశాన్ని రక్షించుకోవడంలో ముందుండి ప్రాణత్యాగాలు చేస్తారు. మరి యొక్క దాడిలో ముస్లింలు కూడా చాలా మంది చనిపోయారు. ఆ హిందువులను కాపాడే క్రమంలో కూడా కొంతమంది ముస్లింలు వాళ్ళ ప్రాణత్యాగాలను చేశారు. మరి అటువంటి వారిని కూడా మనం గుర్తించాలి. ఒక ముస్లిం అంటే శాంతిని కోరుకునేటువంటి ఒక వ్యక్తి, ఒక ముస్లిం అంటే సహనాన్ని కోరుకునే వ్యక్తి. అటువంటి వ్యక్తులు మరి దాడి చేయడం అనేది జరగని పని. కానీ కొంతమంది మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తూ ఇటువంటి దాడులు పాల్పడుతూ భారతదేశంలో మత రాజకీయం చుట్టూ రెచ్చగొట్టాలని మరి చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇకనైనా బుద్ధి చెప్పాలి. భారతదేశం అందరూ కూడా కలిసి పోరాడాలి. ఇటువంటి వాళ్ళని భారతదేశం నుండి తరిమి తరిమి కొట్టాలి. బోర్డర్లు దాటేదా కూడా మన భారతదేశం మనం కాపాడుకోవాలి. జై హింద్.